హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 71వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. ఏం చేస్తావే, పోనీలో అందంగా ఉన్నావు కదా అని రబ్బర్ బొమ్మలా ఉంది ముద్దిస్తూ అనుకుని నా వెనకపడి తిరుగుతూ ఉంటే బుచ్చుకొక పిల్లలా సరేలే అన్నాను. అమ్మో, నీ ఫ్యామిలీ ఒక జూ అన్న సంగతి నాకు తెలియదు. అయినా నిన్ను చూస్తే అర్థం చేసుకోవాల్సింది, పొరపాటు నాదేలే అన్నాడు తరుణ్. కళ్ళజోడు పెట్టుకుని టోపీ మొహం మీదకి లాక్కుని don't disturb me అన్నాడు స్టైల్గా తరుణ్. వెంటనే తరుణ్ టోపీ తీసి ముద్దులు పెట్టింది శాన్వి. నువ్వెవరినైనా పెళ్లి చేసుకున్న గదిలోకి వచ్చేది మాత్రం నేనే. ఎంగిలి కాకుండా కాపాడుకుంటానా వాడిని అంత తేలిగ్గా వదిలేయడం జరిగేది కాదురా. అంతకీ మాటకు వినకపోతే నిన్ను చంపేసి నేను చచ్చిపోయి ఇద్దరు దెయ్యాల వల్ల సెటిల్ అయిపోదాం దెయ్యాల్లాగానే అని అల్లరిగా చెప్పింది శాన్వి. యువరాజ్ మనసులో నవ్వుకుంటూ ఉన్నాడు. ఇంతవరకు ఏమీ లేదు, ఇప్పుడు ఆద్య వస్తుందని తెలిసాక చూడాలి చూడాలి అని అనిపిస్తుంది. ఎందుకు ప్రేమంటే ఇదేనేమో అనుకున్నాడు. అదే సమయంలో ఆద్య సంతోషంగా యువరాజుని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంటే ఊహల్లోకి వచ్చి చిలిపి పనులు చేస్తున్నాడు. బావ కనపడవు, చాలా కొంటెవాడు అనుకుంటూ, లేకుంటే కల్లోకి వచ్చి మరీ ఇంతలా అల్లరి పెడతావు నన్ను, నేను చూడాలని నా మనసు తప్పించిపోతుంది బావా. అమ్మో, ఈ దెయ్యం సరదాకి నిన్ను చేసుకుంటానన్నది అంతే, దాన్ని చంపడానికి కూడా సిద్ధపడిపోయాను. నా యువరాజు నాకే సొంతం. నా యువరాజు మహారాజు అవుతాడు, అతనికి తగ్గ మహారాణిని నేనే. మా ఇద్దరి మధ్యలో ఎవరైనా వస్తే సైన్యాధిపతిగా పెట్టుకుంటామనుకుంటగా నవ్వుతుంది ఆద్య. మనసు ఖాళీగా లేని వారికి ఆ మనసులో ఉన్న వాళ్ళు ఖాళీ సమయం దొరికినప్పుడు మనసులోకి వచ్చి చాలా అల్లరి పెడుతూ ఉంటారు. హింసించే మనస్తత్వం ఉన్నవారైనా ఊహలోకి వచ్చి హింసిస్తూ ఉంటారు. ప్రస్తుతానికి నివేత్త మనసు తన జత ఎవరో అని అనుకుంటూ ఉంది. ఇంటి దగ్గర ఎదురు చూస్తున్న సునీత, అబ్బా బాబాయ్ ఎంత చక్కగా మాట్లాడారు, ఇంతవరకు తన మనసులో ఉన్న లేనిపోని అనుమానాలు కూడా తీరిపోయాయి. బాబాయ్ పిన్నిలాగా ఆనందంగా ఉండాలి, అమ్మా నాన్నలా అన్యోన్యంగా ఉండాలి భార్యాభర్తలంటే అని అనుకుంటూ ఉంది సునీత. ఎయిర్పోర్ట్లో దిగేసరికి కారుతో సిద్ధంగా ఉన్నారు శ్రీకాంత్. శ్రీకాంత్ వైపు చూసి ఆనందంగా నవ్వేశాడు జగపతి. ఇద్దరూ ఆప్యాయంగా కళ్ళతోనే చూసుకున్నారు. అదరగొట్టేశారు జగ్గుబాయ్, డైలాగులు ఎలా మాట్లాడావురా అంటున్నా ఫ్రెండ్ వైపు ఆశ్చర్యంగా చూశాడు జగపతి. మీ మేనకోడలందరికీ పంపించింది నీ డైలాగ్స్ రికార్డ్ చేసి అంటూ నవ్వేశాడు శ్రీకాంత్. జగపతి వెంటనే ఆద్య వైపు చూసి నవ్వాడు. నేనే మావయ్య, మా మావయ్య హీరోయిజం అందరికీ చెప్పుకోవడం తప్పేమీ కాదు కదా అన్నది నవ్వుతూ చెప్పింది ఆద్య.
సరిపోయిందని నవ్వేశాడు జగపతి. ఇంటికి వెళ్ళేసరికి జాహ్నవి నిండు నేవీ బ్లూ రంగుకు మీనపచ్చ బంగారు అంచున్న చీర కట్టింది. అమ్మో, మావయ్యని హీరోలాగా ఎలా చేశావో అనుకున్నానత్తా, ఇంత గ్లామర్తో పడేశారు అనుకోలేదని ఆద్య అంటున్న మాటలు అందరికీ ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, నవ్వు తెప్పించాయి. ఇప్పుడే పిల్లలు వచ్చి లోపలికి వెళ్ళారని చెప్పింది జాహ్నవి నవ్వుతూ. ఓ, యువరాజ్ వాళ్ళు కూడా వచ్చేసారా అని జగపతి అడుగుతుండగానే ఆద్య హడావుడిగా లోపలికి వెళ్ళిపోయింది. అమ్మో, ప్రేమ కురిసిపోతుంది అని నవ్వుకుంది నివేత్త. రండి బావగారు, రండి అక్క అంటూ శేషగిరి సావిత్రిని పలకరించి భూలక్ష్మి దంపతులను పలకరించింది జాహ్నవి. శ్రీకాంత్ని కూడా అన్నయ్య అంటూ పలకరించింది నివేత్త. బాగున్నావా అత్తమ్మ అంటూ స్వతంత్రంగా పలకరించేసరికి ఆనందం కలిగింది జాహ్నవికి. ఎవరెవరికి రాసిపెట్టుంటారో తెలియదు. ఇప్పుడున్న నివేత్త మనసు ముందుసారి వచ్చినప్పుడు ఉంటే మారేవేమో పెళ్ళిళ్ళు. కానీ రాసిపెట్టి ఉన్నవారికి రాక తప్పదు మరి. అందుకే ఆద్య యువరాజ్ మనసుకు గెలుచుకుంది. వరలక్ష్మి గారు పూజ చేసుకుంటూ ఉన్నారు. సునీత వాళ్ళ అమ్మ నాన్నని అందరినీ పలకరించి అందరితో నవ్వుతూ మాట్లాడుతుంది. సునీతలో చాలా మార్పు వచ్చిందని మురిసిపోయారు శేషగిరి దంపతులు. సునీతను దగ్గరకు తీసుకున్న సావిత్రి గారి కళ్ళల్లో నీళ్లు. పెళ్లి చేసి పంపాలన్న ఆలోచన వచ్చినప్పుడు కన్న తల్లికి కన్నీరు అవుతుంది ప్రాణం. జగపతి చెప్పిన సంబంధ విషయం గుర్తుకు వచ్చింది. అందుకే కూతురు వెళ్ళిపోతుందని ముందే బాధపడుతుంది సావిత్రి మనసు. అత్త వాళ్ళు వచ్చారు అనేసరికి యువరాజ్ ముందుగా బయటకు రాబోయాడు తన రూములో నుండి. వెంటనే ఆద్య వచ్చి లోపలికి తలుపు దగ్గరికి వేసింది. సడన్గా అలా జరిగేసరికి ఏమిటి అన్నాడు యువరాజ్ నవ్వుతూ. ఏమీ లేదు బావా, నిన్ను కళ్ళారా చూసుకోవాలనిపించింది. బెంగతో మనసు కొట్టుకుపోయింది. ఇల్లంతా జనం. నా ప్రేమను ఎలా తెలపాలి అంటూ ఒక రికార్డ్ ప్లేయర్ నొక్కినట్టు ఫాస్ట్గా చెప్పేసి యువరాజ్ వైపు చూసి సిగ్గుపడిపోయింది అంతలోనే ఆద్య. ఎలా ఉన్నావు అని పలకరిస్తే బాగుంటుందిగా బావగారు అన్నది తల వంచుకుని ఆద్య సిగ్గుపడుతూ. ఎలా ఉన్నావు ఆద్య అంటూ ఆద్య గెడ్డాన్ని పైకెత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ అలా ఉండిపోయాడు యువరాజ్. తన రూములోకి అన్నగారు వెళ్ళడంతో జగపతి పెద్ద కొడుకు రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. యువరాజ్ ఆద్య గడ్డం పట్టుకుని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. ఇది యువరాజ్ రూమ్ ఏమో అనుకుని వచ్చాను, వాడు బుద్ధిమంతుడు కదా అందుకని అంటూ నవ్వారు జగపతి. రండి డాడీ అంటూ కంగారు పడగా నిలబడిపోయాడు యువరాజ్. పక్కకు జరగండి రా, వాష్రూమ్కి వెళ్తానన్నారు జగపతి. సారీ మావయ్య అంటూ పరిగెత్తింది బయటకు ఆద్య. వాష్రూమ్లోకి వెళ్ళగానే జగపతి సిగ్గుగా అనిపించింది యువరాజ్కి. నిజంగా అల్లరి చేసే వాళ్ళు అసలు దొరకరు, దొరికినా భయపడరు. నిజంగా అల్లరి చేసే వాళ్ళు కానీ పాపం ఎప్పుడూ చేయని వాళ్ళు ఇలా దొరికిపోతూ ఉంటారు. డాబా మీదకు వెళ్ళాడు. ఇంతలో తరుణ్ అన్న రూమ్లోకి వచ్చాడు. తన రూమ్లోకి భూలక్ష్మి ఆంటీ వాళ్ళు వెళ్ళడంతో అంతే, తరుణ్ణి మంచం మీద నెట్టి తను కూడా మీద పడిపోయి నన్ను పెళ్లి చేసుకోకపోతే చంపేస్తాను, ఎన్ని మాటలంటూ ఫ్లైట్లో ఏమి చేయలేను అనుకుంటున్నావా అంటూ అక్కడున్న దువ్వెన పెట్టి పొడవడానికి సిద్ధంగా తరుణ్ మీద పడిపోయి ప్రయత్నిస్తుంది సాన్వి. బాత్రూమ్ నుండి బయటకు వచ్చిన జగపతి ఆ దృశ్యాన్ని చూశాడు. సారీ డాడీ అంటూ పైకి లేచాడు గబుక్కుని తరుణ్. సరిపోయారు ఇప్పటి అమ్మాయిలు, అయ్యో బాబోయ్ అని తనలో తను నవ్వుకుంటూ బయటకు రాబోయాడు జగపతి. వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు లోపలే ఉండిపోతారేమిట్రా అంటూ హడావుడిగా వచ్చిన జాహ్నవి చూసుకోకుండా జగపతికి డాష్ కొట్టింది. ఏంటి అమ్మాయిలందరూ ఇలా తయారయ్యారు అన్నాడు జగపతి జాహ్నవి కళ్ళల్లోకి చూసి. ఏం చేశాను నేను అన్నది జాహ్నవి. ఏం చేసావా, పొద్దున్నే ఇలా రెడీ అయిపోయావు ఏమిటి కదా అంటూ జాహ్నవి బుగ్గ పట్టుకుని ముద్దుగా చిదిమాడు జగపతి. ఎప్పటికప్పుడు అందంగా రెడీ అవుతుంది జాహ్నవి. ఆమెకు చీరలు నగలు అన్నీ కూడా గాజులతో సహా తెచ్చి ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాడు జగపతి ప్రేమగా. అప్పుడే వచ్చిన యువరాజు ఆ దృశ్యం చూసి అయ్యో బాబోయ్ ఈరోజు ఏంటి అసలు అని పక్కకు వెళ్ళబోయాడు. అంత సీన్ ఇక్కడ ఏమీ లేదురా, మాకు పెళ్ళై 26 సంవత్సరాలు అయిపోయిందంటూ నవ్వేశాడు జగపతి. చాలే ఊరుకోండి, మీకు పెళ్ళైన సంగతి అడిగాడే ఏంటి పెద్దోడు, అసలే అమాయకుడు వాడు, వాడిని అంటారెందుకు అంటూ కోపంగా కసిరింది జాహ్నవి. ఏంటి వీడు అమాయకుడా, నేను ఈ గదిలోకి వచ్చేసరికి ఏం చేస్తున్నాడో తెలుసా అన్నాడు Jagapathi. Daddy please daddy sorry అంటుంటే గది లోపల నుండి చిన్నగా తరుణ్ సాన్వి బయటకు నడవబోతుంటే తరుణ్ చెవి పట్టుకున్నాడు జగపతి. నీ చిన్న కొడుకు మరీ ఫాస్ట్ అయిపోయాడు. అంటే నేను కాదు డాడీ, అదే నేను చెడగొట్టింది అన్నాడు తరుణ్. అయ్యో ఏం జరిగిందిరా అన్నది జాహ్నవి అమాయకంగా చూస్తూ. జరగాల్సిందే జరిగిపోయింది అత్తయ్య అంటూ ఏడుస్తున్నట్టు నటించింది సాన్వి. అయ్యో ఏం జరిగిందన్నది జాహ్నవి. అమ్మా నీ అమాయకమైన ప్రశ్నలకు నా దండాలని, అది పెద్ద ముదురు, నన్ను చంపేయాలని నిర్ణయించుకుందన్నాడు తరుణ్. భయంగా చూస్తున్నట్లు నటిస్తూ తల భుజం మీద వాలి. ఇదిగో అమ్మాయి, నువ్వు బాగున్నావులే, మంచి పిల్లవు అనుకున్నాను, కానీ నా కొడుకు జోలికి వస్తే నేను ఊరుకోనన్నది కోపంగా జాహ్నవి. మీరు కూడా ఆడవారేగా, నా జీవితం అన్యాయం చేశాడు మీ అబ్బాయి, మీరే చెప్పండి, ఇంత జరిగాక నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారంటే ఏడుస్తున్నట్టు కళ్ళు మూసుకుంది శాన్వి. ఏమిట్రా మీ అందరికీ అలా, నాకేం అర్థం కావడం లేదు అసలు. మీ నాన్నగారి మాటలే అర్థం కాలేదంటే మీ అందరూ ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు? ఏం జరిగింది తల్లి అన్నది జాహ్నవి. జాహ్నవి, ముందు జరగాల్సిన పనులు చూడు, ఆ తర్వాత నీకు అన్నీ వివరంగా నేను చెప్తాను కదా అన్నాడు జగపతి నవ్వుతూ. అవును మమ్మీ, డాడీ నీకు అన్నీ వివరంగా చెబుతారు అన్నాడు తరుణ్ ఒక కన్ను కొడుతూ శాన్వి వైపు చూసి. యువరాజ్ వైపు చూస్తే యువరాజ్ తల వంచుకుని నవ్వుతున్నాడు. ఏమిట్రా నువ్వు కూడా అల్లరి నేర్చుకున్నావా అంటూ యువరాజ్ చెవు పట్టుకుంది గారాబంగా జాహ్నవి. అయ్యో అత్తమ్మ, బావ తప్పేమీ లేదు, తప్పంతా నాదే అన్నది ఆద్య. అయ్య బాబోయ్, నాకేమీ బుర్ర పనిచేయడం లేదు, అసలు జరిగిన తప్పులేమిటో తెలియడం లేదు. చూస్తే అందరూ తప్పు జరిగిపోయింది అంటున్నారు, ఏం తప్పులన్నని అవి అన్నది అమాయకంగా జాహ్నవి. అమ్మా, నీకు డాడీ వివరంగా చెబుతారు కదా తర్వాత అన్నాడు యువరాజ్ నవ్వుతూ ఆద్య వైపు చూసి చూడనట్టు చూసి. శ్రీకాంత్ గారు కూర్చుని ఉంటే పక్కనే వెళ్ళి కూర్చుని నవ్వుతూ ఉన్నాడు జగపతి. ఇప్పటి పిల్లలు ఫాస్ట్ అయిపోయారు శ్రీకాంత్ అంటూ ఏం చేశారా అన్నాడు శ్రీకాంత్ జగపతి వైపు చూసి నవ్వుతూ. అయ్య బాబోయ్, మన కాలంలోనే ఆడపిల్లలు చాలా మంచి పిల్లలు, ఇప్పుడు ఆడపిల్లలను తట్టుకోవడం అబ్బాయిలకు ఒక పరీక్ష అంటూ నవ్వేశాడు జగపతి. పోలీస్ ఆఫీసర్ హరినాథ్ గారు ఇంటికి వచ్చారు. జగపతి రాజుతో మాట్లాడాలని చెప్పారు. బయట శేషగిరి కూర్చుని ఉంటే శ్రీకాంత్ జగపతి ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఉన్నారు. కొన్ని పెళ్లి కాకముందు తండ్రి దగ్గర ఉన్న లల్లాయి అల్లర్లు ఉన్నాయిరా నీ కొడుకుల దగ్గర అంటూ మురిపెంగా జగపతిరాజు మీసాన్ని శ్రీకాంత్ తిప్పుతూ నవ్వుతూ ఉన్నాడు శ్రీకాంత్. ఆనందంగా నవ్వేశాడు జగపతి. అయినా రోజు రోజుకే అందమొస్తున్నావేమిటి అంటూ హాస్యం ఆడాడు శ్రీకాంత్ ఫ్రెండ్ వైపు చూసి మురిసిపోతూ. మీ చెల్లెలు పెట్టే తిండి అనుకో, ఆమె పంచే ప్రేమ కూడా ఒక కారణం అంటూ నవ్వేశాడు జగపతి ముచ్చటగా. ఎప్పుడూ ఇల్లంతా ఇలా పండగలా ఉండాలనిపిస్తుంది శ్రీకాంత్ నాకు అన్నాడు నవ్వుతూ జగపతి. నాకైతే నీకు ఇబ్బంది ఏమీ ఉండదు భవిష్యత్తులో అనిపిస్తుంది. ఎందుకంటే రాబోయే కోడలు ఇద్దరూ మంచి వాళ్ళు, తెలివిగల్లా వాళ్ళ కనిపిస్తున్నారు. ఇక నా చెల్లెలు జాహ్నవి అల్లరి చేస్తే నీ చెవి పెట్టుకుని మెలిపెడుతుంది. ఎవరైనా నీ జోలికి వస్తే వారి తాట తీస్తుంది. ఇక పిల్లల్ని భయంలో ఉంచుతుంది నా చెల్లెలే. గారాబం చేస్తావు నువ్వు. ముచ్చటగా మాట్లాడినా పిల్లలకు భయం పెట్టడంలో జాహ్నవిదే పై చెయ్యి. తప్పు చేస్తే చెడామెడా మాటలతో వాయించేస్తుంది. కల్లారా చూశానంటూ నవ్వేశాడు శ్రీకాంత్. అవునా అంటూ నవ్వాడు జగపతి. కొడుకులను దులిపేస్తుంది తప్పుగా నీ ఉంటే మాటలతో. మైథిలికి ఫోన్ చేసినా కూతురికి జాగ్రత్తగా ఉండాల్సిన విధానాలు ఖచ్చితంగా చెప్పేస్తుంది. నా కోడలు నాకు చెప్పి నవ్వుతూ ఉంటుంది. మైథిలిని ఎంత పద్ధతిగా పెంచారా, ప్రతి విషయాన్ని కూడా చక్కగా గమనిస్తుంది. నా కొడుకు కాస్త గారాబంగా మొండిగా ఉంటాడు. చాలా తెలివిగా వాడిని డీల్ చేస్తుంది, ఆశ్చర్యం కలుగుతుంది అంటూ నవ్వాడు శ్రీకాంత్. ఇంతలో శేషగిరి లోపలికి వచ్చి హరినాథ్ గారు వచ్చారని చెప్పాడు. బయటకు వెళ్ళడానికి పైకి లేచారు జగపతి, శ్రీకాంత్. జగపతి అంటూ పలకరించాడు నవ్వుతూ హరినాథ్. చెప్పండి అంటూ కూర్చున్నాడు జగపతి. ముఖ్యమైన ఒక విషయం అడగాలని ఉంది. ఇప్పుడు జగదీష్కి శిక్ష వేయడం వల్ల మీతో ఇబ్బంది ఏమీ లేదు కదా? వాదన అటువైపు బలంగా విషయాలను నొక్కి చెప్పాల్సి వస్తుంది. అటువంటప్పుడు జగదీష్కి శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఎంత కాదనుకున్నా అతను మీ బిడ్డ అని అనుకుంటున్నారు కదూ, అందువలన వాదన గురించి సందేహంలో ఉన్నాడు వేణుమాధవ్. వాడు సందేహపడుతున్నాడు జగపతి, అది తెలుసుకుందామని వచ్చానన్నాడు హరినాథ్. శ్రీకాంత్ మాట్లాడుతూ, ఎవరైనా చేసింది తప్పే, తప్పు చేసినప్పుడు శిక్ష పడడమే కరెక్ట్. ఆ భయం కూడా లేకపోతే రేపు జగపతి ఫ్యామిలీ మరిన్ని ఇబ్బందులకు గురయ్యే ప్రమాదం ఉంది జగదీష్ వలన అన్నారు శ్రీకాంత్. శ్రీకాంత్ చెబుతున్న మాటలు అందరికీ సబబుగానే అనిపించాయి. చూడండి, దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. నేను జరిగింది జరిగినట్లు చెప్పగలను. సాక్షులు కూడా ఊరు నుండి వచ్చి రెడీగా ఉన్నారు, ఇబ్బంది లేదు అని చెబుతున్నా జగపతి వైపు చూసి నిండుకొండ తొనకదన్నట్టుగా ఉంటుంది జగపతి. ఒక్కొక్కసారి నీ ప్రవర్తన ఏ విషయానికి కూడా భయం కానీ బిడియం కానీ ఉండదు అంటూ నవ్వాడు. హరినాథ్ గారికి కాఫీ తీసుకువచ్చింది నివేత్త. ఈ అమ్మాయి అన్నారు హరినాథ్. నా చెల్లెలు కూతురు పెద్దమ్మాయి అంటూ నవ్వాడు జగపతి. సరే మరి నేను వెళ్ళొస్తానంటూ పైకి లేచాడు హరినాథ్. వేణుమాధవ్ ఫోన్ చేసి టైమింగ్స్ తెలుసుకోవాల్సిన విషయాలన్నీ చెప్పాడు జగపతికి. అలాగే అని శ్రీకాంత్, శేషగిరి, జగపతి ముందు ముగ్గురు వెళ్ళారు. పిల్లలు మీరెందుకు రావద్దులే అన్నాడు జగపతి. సరే నాన్నగారు అన్నాడు యువరాజ్. సాక్షులను కూడా తీసుకుని వెళ్ళారు. కోర్టులో కేసు మొదలైంది. జగదీష్ని ప్రశ్నించేసరికి జగదీష్ మాట్లాడుతూ, నా తల్లి జీవితాన్ని ఒక రకంగా నాశనం చేశాడు. అందుకే నేను కక్షతో అలా చేశాను. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఏ శిక్ష విధించినా పర్వాలేదు. కానీ నా తల్లిని ఇన్ని బాధలు గురి చేసి మా తల్లి కొడుకుల అనుబంధం కూడా చెడగొట్టిన మిస్టర్ జగపతి రాజుకు సరైన బుద్ధి చెప్పండి అని చెప్పాడు కోపంగా జగదీష్. మూలపాలెం నుండి వచ్చిన వాళ్ళు సుబ్బలక్ష్మి అసలు అవతారం గురించి చక్కగా చెప్పారు. సుందరం ఎలాంటి వాడో విడమర్చి మరీ చెప్పారు. సుబ్బలక్ష్మి జీవితం గురించి పబ్లిక్గా అందరికీ తెలిసేలా అది చేసిన మోసాలంటూ చాలా విషయాలు చెప్పాడు సుబ్బయ్య. దానికి కనికరం జరిగింది నాతోనే, కన్నెరకం జరిగింది నాతోనే. ఆ తర్వాత చాలా మందిని తన వలలో వేసుకుని వారి డబ్బు మొత్తం స్వాహా చేశాక వదులుతుంది. చెప్పాలంటే భర్త అని చెప్పుకున్నవాడు కూడా ఆమెకు భర్త మాత్రం కాదు. కొన్నాళ్ళు అతని రక్షణలో ఉంది. కానీ అతని డబ్బు మొత్తం స్వాహా చేశాక అతను మంచం మీద నుండి కదలలేని పరిస్థితుల్లో ఉండేలాగా ఒక రకమైన మందు వాడింది. ఆ మందులు మా పల్లెటూరులో దొరుకుతాయని పబ్లిక్గా చెప్పాడు సుబ్బయ్య.
అందరూ అన్ని రకాలుగా చెప్పడంతో నాకే పాపం తెలియదు అని చెప్పింది సుబ్బలక్ష్మి. అంతా నా బిడ్డ కోసమే నా బాధంతా అంటూ వగలమారి ఏడుపు ఏడ్చింది. నువ్వేం ఆశిస్తున్నావు అంటూ కోపంగా అడిగారు న్యాయవాది వేణుమాధవ్. నా కొడుక్కి ఆస్తిలో ఏదైనా వాటా ఇస్తే బాగుండు అనుకున్నాను అని ఏమీ ఎరగని దానిలా చెప్పింది సుబ్బలక్ష్మి. నాకు ఆస్తి వాటా వద్దు, నా తల్లి మంచిదని తెలియాలి, నా తల్లికి జరిగిన అన్యాయానికి జగపతి రాజుగారికి శిక్ష పడాలి అంటూ తన కోరిక చెప్పాడు జగదీష్. జగపతిని పిలిపించారు. అన్ని రకాల ప్రశ్నల వాదోపవాదాలు అయ్యాయి. జగపతి మాట్లాడుతూ, జగదీష్ నా కొడుకే అని నేను ఒప్పుకుంటాను, కానీ నేను మోసం చేశానంటే మాత్రం ఒప్పుకోను. జరిగిన విషయాలు మొత్తం చెప్పాను, అందుకు మీరు ఎలా తీర్పు ఇస్తే అది శిరసా వహిస్తానని చెప్పాడు జగపతి. అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. సుబ్బలక్ష్మి బాధపడుతుంది. ఒక కానకూలంలో ఆడదానిగా పుడితే అడ్డమైన మాటలు మాట్లాడతారు. జనాల నోళ్ళలో ఏముంది నిజం? నా జీవితం ఇలా ఉంది, నా కడుపున పుట్టిన బిడ్డ అది కూడా జగపతి పోలికలు రాబట్టి నమ్ముతున్నారు, కానీ లేదంటే అది కూడా అబద్ధమే అని చెప్పేవారు కదా అంటూ లాయర్ వైపు చూసి ప్రశ్నించింది సుబ్బలక్ష్మి. అలా కూడా అనుకోవచ్చు, లోకంలో ఏడుగురికి ఉంటాయి పోలికలు, కానీ DNA test కూడా జరిగింది, అందులో జగదీష్ జగపతి కొడుకే అని వచ్చింది, అందువల్లే ఆ విషయాన్ని నమ్మడం జరిగింది, కోర్టుకి సాక్ష్యం ముఖ్యమంటూ చెప్పారు లాయర్ వేణుమాధవ్ గారు. జగదీష్ని ప్రశ్నిస్తున్నప్పుడు ఆవేశపడ్డాడు. లోకం కోడై కూసినా నా తల్లి బాధ తీరుతుందా? జీవితంలో సరైన భర్త లభించకపోతే ఆడదాని జీవితం ఎలా ఉంటుందో ఈ సమాజంలో తెలియనిది ఎవరికి సార్? పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారిని ఏమీ చేయలేరు. నా తల్లి కోరుకుంటున్నట్లు నాకు వారి ఆస్తిలో వాటా కానీ ఏమీ వద్దు. డబ్బుతో పోయే బాధ కాదు ఇది. ఇన్నాళ్ళు నేను పడ్డ శిక్షకు కారణం ఈ జగపతిరాజు. ఇన్ని రోజులుగా కన్న తల్లికి కూడా విరక్తి పుట్టించినది నా జీవితం, అందుకు కారణం ఈ జగపతిరాజు. ఇన్నేళ్ళ నా మానసిక శిక్షణ వేదన ఎలా తీరుతుంది సార్ అంటున్న జగదీష్ని అందరి వాదోపవాదాలు వినడం జరిగింది అంటున్న జడ్జి గారి వైపు చూస్తూ వేణుమాధవ్ గారు మాట్లాడుతూ, ఈ రికార్డు కూడా విన్న తర్వాత మీ సాక్ష్యాన్ని ఇవ్వండి సార్ అని జడ్జి గారికి ఇవ్వమని అక్కడున్న బాయ్కి ఇచ్చాడు వేణుమాధవ్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను ఫ్రెండ్స్.